హాయ్ బ్రదర్ హాయ్ బ్రో లవ్ మ్యారేజ్ బెటర్ అరేంజ్ మ్యారేజ్ బెటర్ మనకి ఉన్న పర్సన్ బట్టి ఉంటది బ్రో లవ్ అనేది అరేంజ్ అనేది వచ్చే పర్సన్ అర్థం చేసుకునే విధానం బట్టి పట్టి ఉంటది అమ్మాయి అంటే మరి అరేంజ్ మ్యారేజ్ లో ముందుగా తెలియదు కదా అమ్మాయి ముందుగా తెలియకపోయినా అరేంజ్ మ్యారేజ్ లో ఏంటంటే కంట్రోవర్సీస్ ఎక్కువ రావు వచ్చినా గానీ ఫ్యామిలీస్ ఉంటాయి కాబట్టి సో కట్టుబడి ఉంటారు అట్ ది సేమ్ టైం లవ్ మ్యారేజ్ లో ఏంటంటే మనకి ఇద్దరికి ఒక మూవ్ ఆన్ అవుతారు కాబట్టి ఫ్రీగా ఉంటారు సో గొడవలు వచ్చిన గొడవ పడతారు ఎవరికీ చెప్పుకోలేరు మళ్ళీ వాళ్ళిద్దరు లవ్ లవ్ మ్యారేజ్ లో ఇప్పుడు లవ్ మ్యారేజ్ లో చాలా వరకు అంటే ఇద్దరు అట్రాక్షన్ వరకే ఆ మ్యారేజ్ చేసుకొని తర్వాత డైవర్స్ తీసేసుకుంటున్నారు లేకుంటే సూసైడ్ లో చేసుకుంటున్నారు అంటున్నారు అంటే అది అవగాహన లోపం ఇద్దరి మధ్యన కరెక్ట్ బాండింగ్ లేకపోవడం అది మైనస్ లవ్ మ్యారేజెస్ లో ఇద్దరు అర్థం చేసుకొని మూవ్ అని అయితే ఏముండదు ఎంత గొడవ వచ్చినా గానీ వీడితోనే ఉండాలి అనే కాన్సెప్ట్ అమ్మాయికి ఉందంటే ఎన్ని చేసినా వదలదు అట్ ది సేమ్ టైం అబ్బాయి కూడా అదే ఫీల్ ఉండాలి ఇప్పటివరకు సక్సెస్ అంటే కొన్ని అయ్యే కొన్ని లేవు సో అదే అంటున్నా కదా ఉన్న అవతల పర్సన్ బట్టి ఉంటుంది వాళ్ళిద్దరికి ఉన్న అండర్స్టాండింగ్ బట్టి ఉంటది లవ్ మ్యారేజ్లో లో అది అరేంజ్ మ్యారేజ్ అంటే ఆటోమేటిక్గా కలిసి ఉంటారు మాక్సిమం నైంటీ పర్సెంట్ కలిసి ఉంటారు ఎందుకంటే పెద్దలు అందరి సమక్షంలో జరుగుతుంది కాబట్టి ఎదురు బాగోదు కాబట్టి పరువుకి సంబంధించి ఉంటుంది కాబట్టి అరేంజ్ మ్యారేజ్లో సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది లవ్ మ్యారేజ్లో ఏంటంటే అది మన ఓన్ డిసిజన్ లేచిపోయి వస్తారు ఇలా ఇలా ఫ్యామిలీ ఒప్పుకోకపోవచ్చు ఒప్పుకోకపోయినా మనం లవ్ చేసుకొని బయటకు వెళ్ళిపోతారు ఎట్ ద సేమ్ టైం వాళ్ళిద్దరికి మధ్య విభేదాలు వచ్చినప్పుడు ఎవరికి చెప్పుకోలేరు సో అది మైనస్ ఉంటది లవ్ మ్యారేజ్ సో లవ్ మ్యారేజ్ లో ఎక్కువగా క్యాస్ట్ ఫీలింగ్ ఇంట్లో పేరెంట్స్ ని సాటిస్ఫై చేయలేక సో అట్లా జరుగుతావు సో ఏం చెప్తావు అలాంటి వాటి అలాంటి వాటి బ్రేక్స్ అంటే మనది స్టార్టింగ్ నుంచి ఒక ఇద్దరు ఒక అండర్స్టాండింగ్ మీద ఉంటే ఏముండదు ఫ్యామిలీస్ తో కానీ అంటే మనం వదులుకోలేము అనుకునేటప్పుడు దేనికైనా తెగించాలి తన్ని సాధించే వరకు వదలకూడదు అది ఇంటర్కాస్ట్ అవని ఎక్సెట్రా వాళ్ళు రిచ్ అవని ఏదైనా కానీ లవ్ లో ఇంపార్టెంట్ ఏదంటే ఇదేం చెప్తావు టైమ్ ఆర్ పర్సన్ ఆర్ లేకపోతే ఇద్దరి మధ్య ఉండే బాండ్ కావచ్చు సో ఏది ఇంపార్టెంట్ అంటావు మెయిన్ లవ్ లో ఎమోషన్స్ ఎమోషన్స్ యా ఎందుకని ఎమోషన్స్ అర్థం చేసుకున్న పర్సన్ ఉంటే మన టైం కి వాల్యూ చేస్తుంది నువ్వు ఉన్న బిజీకి నిన్ను అర్థం చేసుకొని నీ కొంచెం టైం ఫ్రీ దొరికినా నీతో హ్యాపీగా ఉంటుంది అర్థం చేసుకోకపోతే నీ ఎమోషన్స్ కి ఫీలింగ్స్ కి వాల్యూ ఇవ్వకపోతే తనకి టైం నువ్వు ఎంత చూపి ప్రేమ చూపి ఒక పది నిమిషాలైనా చాలు నువ్వు ప్రేమగా ఉంటే గంట సేపు నువ్వు పక్కనున్న ఫీల్ ఇవ్వకపోతే ఎందుకు వేస్ట్ కదా ఎంత లవ్ చేసుకున్నా ఓకే లవ్ గురించి ఇంత చెప్తున్నావు కదా సో నీ లైఫ్ లో అలా అయ్యా ఇంట్లో వాళ్ళు ఒప్పించుకున్నా ఏం చెప్తావు ఫైనల్ గా నీ లవ్ లైఫ్ అంతా ఎట్లా ఉంది హ్యాపీనా ప్రెసెంట్ బానే ఉంది తర్వాత చూడాలి ఆల్ ది వెరీ బెస్ట్ బ్రదర్ అండ్ థ్యాంక్ యూ ప్రెసెంట్ ఉన్న జనరేషన్ లో లవ్ మ్యారేజ్ బెటర్ ఆర్ అరేంజ్ మ్యారేజ్ బెటర్ అంటే ఏదేం చెప్తావు ఎవరికి నచ్చింది వాళ్ళదన్నా ఏది బెటర్ అంటే ఏది బెటర్ అంటే మనం చెప్పలేము ఎందుకంటే పెళ్లి పెళ్లి అనేది ఒక హండ్రెడ్ ఇయర్స్ అంటే ఒక ఇయర్స్ ముందు ఆలోచనతో మనం చూసుకునేసి పోవాలి కదా నన్ను అడితే అరేంజ్ మ్యారేజే బెస్ట్ ఎందుకంటే ఏదైనా సమస్య వచ్చినా ఇంట్లో పేరెంట్స్ కానీ వాళ్ళు వీళ్ళు ఉండడం కొంచెం మంచిగా జరుగుతాయి ఫైనాన్షియల్గా కూడా బాగానే ఉంటుంది ఇంకా లవ్ మ్యారేజ్ అంటావు లవ్ మ్యారేజ్ కూడా బెటరే ఎందుకంటే వాడితో ఉండడము ఏ ఆడపిల్ల అయినా కోరుకుంటుంది ఇష్టమైన ఆడపిల్లతో ఉండడం ఏ మగోడైనా కోరుకుంటాడు అది కూడా కే ఎట్లు ఉండాలంటే ఆ సినారియో కష్టంగా వెల్ సెటిల్డ్ అయి ఉండి లేదనుకో ఫైనాన్షియల్ బ్యాక్ మనకు బాగుండి అట్లా ఉంటే లవ్ మ్యారేజ్ బెస్ట్ లవ్ లవ్ మీద మీద నీ ఒపీనియన్ ఒపీనియన్ ఏంటి అంటే చాలా మంచిదే అన్న ఎందుకంటే ఇప్పుడు తెలియనోడుతో లేకపోతే తెలియని అమ్మాయి ఇప్పుడు అమీర్పేట పోయినాము అనుకో ఆ అమ్మాయిలు ఎట్లుంటారో మనకి తెలియదు అట్లా తెలియని అమ్మాయిని లే తెలియని అమ్మాయి అట్లా తెలియని అమ్మాయిని మనం పెళ్లి చేసుకొని ఆమె మనం ఏదో పనికి అనుకో పొద్దున మనం పనికి పోతాం సాయంత్రం వచ్చే వరకు ఇంకోటి జరిగా అవన్నీ ఉంటాయి అదే లవ్ మ్యారేజ్ లో అయితే మనకు తెలుసు అమ్మాయి చిన్నగా ఉన్నప్పుడు చూసి ఉంటాము ప్రేమించుకుని ఉంటాము మంచి అన్ని తెలిసి ఉంటాయి అమ్మాయి ఫుల్ సిగ్గుపడుతున్నారు మనోడు అయితే లవ్ లో సో మెయిన్ ఇంపార్టెంట్ ఇవి అంటే ఏదని చెప్తావు బ్రదర్ ఏమని చెప్తా అండర్స్టాండింగ్ మెయిన్ అన్నా ఫస్ట్ థింగ్ చాలా అండర్స్టాండింగ్ మెయిన్ ఒకవేళ అండర్స్టాండింగ్ లేకపోతే డబ్బులు నువ్వు ఎంత ఉన్నా సరే ఎంత ప్రేమ చూపించినా సరే వేస్ట్ సో బ్రదర్ నువ్వేది ప్రిఫర్ చేస్తావు ఒకటే ఒకటే చెప్పాలి నేనైతే లవ్ మ్యారేజ్ ఇప్పుడు ఉండే జనరేషన్ లో లవ్ మ్యారేజ్ ఎందుకంటే ప్రతి ఒక్కరు టెక్నాలజీ బేస్డ్ బయట జనరేషన్ చూసుకున్నారు కాబట్టి ఫైనాన్షియల్ గా మనం మంచిగా సెటిల్ చేసుకోవడానికి ఫస్ట్ ఒక టూ త్రీ ఇయర్స్ టైం అయినా సరే లవ్ మ్యారేజ్ చేసుకుంటే మనం హ్యాపీగా ఉంటాం లైఫ్ టైం అని లవ్ మ్యారేజ్ ఇప్పుడు మనం చూసుకుంటే చాలా చోట్ల అంటే లవ్ కొద్ది రోజుల వరకే ఉంటుంది అది అయిపోయి పిల్లలు పుట్టంగానే పోతుంది అంటున్నారు ఆ తర్వాత వాళ్ళిద్దరికి అండర్స్టాండింగ్ లేక గొడవలు అయ్యి సూసైడ్స్ డైవర్స్ వరకు వెళ్తున్నారంటే ఎక్కువ ఈ కేసులు ఎక్కువ నడుస్తున్నాయి అంటున్నారు కదా సో ఏం చెప్తాము నడుస్తున్నాయన్న ఆ కేసెస్ కూడా కానీ మెయిన్ థింగ్ లవ్ లో అండర్స్టాండింగ్ అన్న పర్సన్ కి పర్సన్ చాలా అండర్స్టాండింగ్ లో ఉండాలి ఫస్ట్ థింగ్ ఇంకోటి ఏంటంటే ఫినాన్షియల్ కూడా మనకు అమౌంట్ చాలా చాలా అంటే చాలా చోట్ల విడిపోవడానికి కేస్ ఫస్ట్ థింగ్ అంటే అక్కడ విడిపోయే వరకు వస్తుందంటే దానికి అమౌంటే ప్రాబ్లం మనీ చాలా ప్రాబ్లం హలో అన్న ఏం పేరు సిద్ధార్థ్ సో ప్రెసెంట్ జనరేషన్ లో లవ్ మ్యారేజ్ బెటర్ అంటారా అరేంజ్ మ్యారేజ్ బెటర్ అంటారా నాకు తెలిసినంత వరకు అయితే మన నిత్య జీవితంలో మ్యారేజ్ అనేది ఇంపార్టెంట్ అన్న అందు మన నిత్య జీవితంలో అయితే మ్యారేజ్ ఇంపార్టెంట్ కాబట్టి మ్యారేజ్ అయితే కచ్చిత సరీ చేసుకోవాలి కానీ లవ్ మ్యారేజ్ అయితే సంతోషంగా ఉంటారు అరేంజ్ మ్యారేజ్ అయితే ఎక్కువ కాలం కలిసి ఉంటారు అనే దాని మీద పెద్దలు నిర్ణయించి ఇచ్చి అరేంజ్ మ్యారేజ్ కి ఎక్కువ వాల్యూ ఇస్తున్నారు లవ్ లవ్ మీద అసలు అనేది ఒక మనిషిలో ఒక స్వచ్ఛమైన ఎమోషన్ ఎమోషన్స్ అనేదాన్ని కంట్రోల్ చేసుకోవడానికి చాలా కష్టం కాబట్టి నార్మల్ గా బాయ్స్ గర్ల్స్ అట్రాక్ట్ అవుతారు లవ్ పుడుతుంది దాన్ని కొంతమంది అర్థం చేసుకుంటున్నారు కొంతమంది అర్థం చేసుకోకుండా వేద వేద కోపం కానీ పగ కానీ ఇలాంటివి సాధించి విడగొట్టేస్తున్నాడు అసలు లవ్ అనేది ఉండలేదంట అంట ఉంది లవ్ అనేది ఉంది కాబట్టి ఇంకా ఈ సమాజంలో అందరూ కలిసి ఉన్నారు ఒకరినొకరు అర్థం చేసుకుంటూ మూవ్ ఆన్ అవుతున్నారు చాలా చోట్ల కదా అది వాళ్ళు కూడా పేరెంట్స్ అర్థం చేసుకున్నట్లేదు వాళ్ళు అర్థం చేసుకుంటే వీళ్ళ పిల్లలందరూ కూడా సంతోషంగానే ఉంటారు వాళ్ళ ఉద్దేశం ఏమంటే ఎక్కువ కాలం కలిసి ఉండాలంటే లవ్ మ్యారేజెస్ రావు అరేంజ్ మ్యారేజ్ అయితే పనికి వస్తుంది అప్పుడు వీళ్ళు జీవితంలో ఎక్కువ పాటు కలిసి ఉంటారు అని అనుకుంటున్న వల్ల తల్లిదండ్రులు కూడా లవ్ వద్దు అనే దాని మీద ఆలోచిస్తున్నారు నీకే మ్యారేజ్ కావాలి మరి నేనైతే ఇంకా సెటిల్ కాలేదు కాబట్టి సింగిల్ గానే ఉండాలనుకుంటున్నాను అనుకుంటున్నాను సింగిల్ గానే లైఫ్ లాంగ్ సింగిల్ గా ఉండిపోతావేరా లైఫ్ లాంగ్ అయితే సింగిల్ గా ఉండడం కష్టమే చూద్దాం టైం బట్టి ఏరన్నా అమ్మాయిని సెలెక్ట్ చేసుకోవాలి ఓకే బ్రదర్ థ్యాంక్ యూ హాయ్ బ్రదర్ హాయ్ అన్న అరే తమ్ముడు లవ్ మ్యారేజ్ బెటర్ అంటే అరేంజ్ మ్యారేజ్ బెటర్ అంట అక్రమ సంబంధం బెస్ట్ అన్న ఆంటీ తోటి ఎందుకంటే అమ్మాయిలు వేస్ట్ అన్న అమ్మాయిలు ఉంటున్నా ఆంటీ ఇది గొడవ ఉండదు ఎందుకని అంత మాట అన్న నా ఫ్యూజులు ఎగిరిపోయినాయి ఎందుకన్నా ఈ జనరేషన్ ఎలా ఉందంటే అమ్మాయి ఒకరితో మాట్లాడుతుంది తెలుసు కదా ఒక బెస్టీ అంటుంది లవర్ అంటుంది అదే అంటే అనుకో పెళ్ళయిన పెళ్ళి అనుకో గొడవ ఉండదు తప్పులే సో ఎందుకని అట్లా అంటే లవ్ మీద నీకు నమ్మకం లేదా ఏంటి లవ్ చేసావా లవ్ అమ్మాయి బెస్ట్ అంది అదంది ఇది అంది ఇంకా మనకి సిట్ అవ్వలేదు అదే బెస్టీ అంటుంది ఫ్రెండ్ అంటుంది ఆ బైక్ మీద తిరుగుతాం బీచ్ కి వెళ్తాం పార్క్ కి వెళ్తాం ఆ ఏమైనా అడిగితే వెస్ట్ క్లాస్మేట్ అది ఇది అంటుంది ఇంకో అలా కాదు ఇంకా ఎలా కావద్దు ఆంటీతో ఆంటీ అయితే మరి ఇప్పుడు పెళ్లి అయితే కన్ఫర్మ్ కదా సో అయితే మరి అరేంజ్ మ్యారేజ్ మీద నీ నీపరే అరేంజ్ మ్యారేజ్ చేసుకోలేను లో మీద ఇంట్రెస్ట్ పైంది ఇంకా ఇంట్లో వాళ్ళు చూసిన సంబంధం చేసుకుంటే చాలా వెస్ట్రన్ అనిపించింది అంతే ఆ అంతే కాంప్రమైజ్ అవ్వదు కదా అంతేగాని సో ఏం చెప్తావు నువ్వైతే లెవెల్ ఫెయిల్ అంటున్నావు కదా సో ఎందుకు మెయిన్ ప్రాబ్లం ఎక్కడ వచ్చింది ఒక అబ్బాయి వల్ల వచ్చిందన్న ఏం చెప్తా అదే బెస్ట్ చెప్పాను కదా